ఓకే, తిమ్మారెడ్డి రవిశంకర్ రెడ్డి గారిని, సుజాత రెడ్డి గారిని బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. క్లాప్స్ కొట్టాలి. నాలుగో బహుమతి లక్ష పదివేల రూపాయలు శ్రీమతి శాగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మేళ్లచెరువు, వారి మనమలు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి రవిశంకర్ రెడ్డి గారు, సుజాత రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్పీఆర్ బుల్స్ ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా. ఐదో బహుమతి తొంభై వేల రూపాయలు. ఈ బహుమతి మొత్తాన్ని కూడా శాగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మేళ్లచెరువు, ఇరగల వినీత్ వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి రవిశంకర్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి సుజాత రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కుందూరు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఐదో బహుమతి తొంభై వేల రూపాయలు శ్రీమతి సేగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మేళ్లచెరువు వారి మొత్తం మనమలు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నా తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి రవిశంకర్ రెడ్డి గారి యొక్క సుజాత రెడ్డి గారి తనయుడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని కూడా శ్రీమతి శాగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మేళ్లచెరువు, ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి రవిశంకర్ రెడ్డి గారు, సుజాత రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రేపు రేపు పెడతా నీకు. రేపు ఫ్రీగా ఉంటాను కదా.
ఏడో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని my home cement industries limited Mellacheruvu వారు బహుకరిస్తున్నారు. రెడీనండి అది కూడా.
వాళ్ళతో అప్పుడు తెద్దాం దీని మీద.
దీన్ని బాగుంటుంది.
వచ్చిన తాళం వాడికి ఇందాక ఏం చేసినావా?
గొటికే నాగి గొటికే వినీత్ రెడ్డి గారు, హెత్విక్ రెడ్డి గారు, జిల్లేళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. ఓకేనండి. ఏడో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని My Home Cement Industries Limited Mellacheruvu వారు బహుకరిస్తున్నారు. గొటికే హెత్విక్ రెడ్డి గారు, తేజస్వి రెడ్డి గారు, హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లేళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పదిహేడు వందల ఎనభై రెండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఓకే, ఇటు వచ్చేసేయండి, నువ్వు చెబుదు కానీ. యాభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాగంరెడ్డి పద్మ గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మేళ్లచెరువు వారి యొక్క మనమలు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వంత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి రవిశంకర్ రెడ్డి గారు, సుజాత రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ యాభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పదిహేడు వందల యాభై ఆరు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. దమ్మ అటు అటు ఎనిమిది తొమ్మిది నలభై పది ముప్పై రూపాయలు My Home Cement Industries Limited Mellacheruvu. Okay, తొమ్మిదో ప్రైజు తొమ్మిదో బహుమతి నలభై వేల రూపాయలు My Home Cement Industries Limited Mellacheruvu వారు బహుకరించారు. ఆ తొమ్మిదో బహుమతి కైవసం చేసుకున్న వారు సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి. ముప్పై వేల రూపాయలు శ్రీమతి శాగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మేళ్లచెరువు వారి మనమలు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి తిమ్మారెడ్డి నాగ జస్వంత్ రెడ్డి గారు.
హలో, ఏదో కంపెనీలో కొట్టావు, ఏడా జాయిన్ అయ్యావు, ఏం సంగతి?
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు
అవునా, నా వేకెన్సీలు ఉన్నాయి ఇంకా?
గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, కంబైన్స్ కటకం
ఒకసారి అడిగి కనుక్కో, వస్తే నేను కూడా వస్తా. నాకు కొన్ని ట్యాబ్లెట్లు కొనుక్కోవాలి, బాగా కొనుక్కున్నాక జాబ్ చేసుకుంటామయ్యా.
లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల.